వరుస సినిమాల హిట్స్తో రాజకీయంగానూ వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు నందమూరి బాలకృష్ణ. మరోపక్క తనయుడు మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అన్నీ కలిసి బాలకృష్ణకు డబుల్ రేంజ్లో సంతోషాన్ని కలిగిస్తున్నాయి. ప్రస్తుతం బాలయ్య బాబీ దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ పూర్తి కావచ్చింది. ఇక ఈ మూవీ తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో చిత్రం చేయబోతున్నారు. ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చాయి. ఇప్పుడు మరోసారి ఈ కాంబినేషన్లో వచ్చే మూవీ మరిన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక బాలకృష్ణ నటించిన 109వ చిత్రంగా రాబోతుంది. ఇక బోయపాటి అంటేనే భారీ బడ్జెట్తో పాటు భారీ కాస్టింగ్ కూడా ఉంటుంది. బలమైన ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా ఉంటుంది. విశేషం ఏంటంటే ఈ సినిమాలో బాలయ్యకు ప్రతినాయకుడి పాత్రలో గోపీచంద్ నటిస్తున్నారంటూ ప్రచారం జరుగుతుంది. గోపీచంద్కు తొలుత విలన్గానే గుర్తింపు వచ్చింది. అయితే ఆ తరువాత హీరోగా మారి వరుస విజయాలను అందుకున్నారు. ఈ మూవీకి విశ్వం అనే టైటిల్ ప్రచారంలో ఉంది. అఖండకు సీక్వెల్ అంటూ మరికొందరు ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ విషయాలపై నిర్మాతల నుంచి ఇంకా ఏది క్లారిటీ రాలేదు. ఇదంతా ఒక ఎత్తైతే బాలకృష్ణ అంటే హిందూపురం ప్రజలకు ఎంతో అభిమానం. 2 ఏళ్ల క్రితం జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ చాలా చోట్ల ఓడిపోయింది. పూర్తిగా వన్ సైడ్ వార్లాగా జగన్ హవా నడిచింది. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ హిందూపురం నియోజకవర్గం ఓటర్లు బాలకృష్ణకు అండగా నిలిచాయి. ఇప్పటిదాకా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నారు బాలకృష్ణ. హిందూపురం ప్రజలతో బాలకృష్ణ కలిసి మమేకమై అనేక కార్యక్రమాలు నిర్వహించడమే కాదు, వాటిని విజయవంతం కూడా చేస్తుంటారు. హిందూపురం నియోజకవర్గ అభివృద్ధికి అహరహారం పాటుపడుతూ ఉంటాడు బాలయ్య. ఎంత సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ ప్రతి వారం హిందూపురం వెళ్ళొస్తుంటారు బాలయ్య. ఇక బాలయ్యకు హిందూపురం ప్రజలకు విడదీయలేని సంబంధం ఏర్పడింది. అంతలా క్రేజ్ తెచ్చుకున్నారు బాలయ్య బాబు. అలాంటిది ఇప్పుడు బాలయ్యకు వ్యతిరేకంగా రైతులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం గమనార్హం. అయితే ప్రస్తుతం హిందూపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయంపై చర్చించుకుంటున్నారు జనం. అసలు ఇంతకీ హిందూపురంలో ఈ పరిస్థితికి దారితీసిన అంశం ఏంటంటే, తమ భూములు, పొలాలు కొంతమంది టీడీపీ నేతలు ఆక్రమించుకుంటున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితులంతా కలిసి కబ్జాదారులకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఓ రైతుకు చెందిన 2 కోట్ల భవనాన్ని అధికారులు కూల్చేశారు. స్వయంగా టీడీపీ నేతలే ఇలా కబ్జాలకు పాల్పడుతుంటే ఎవరికీ తమ గోడు చెప్పుకోవాలంటూ రైతులు రోడ్డెక్కారు. అయితే ఇంతవరకు బాలకృష్ణ బాధితుల రైతులను కలవలేదు. కలిస్తే తప్పక వారికి న్యాయం చేస్తారని అభిమానులు అంటున్నారు. ఇక ఈ విషయాలు బాలయ్య బాబు దృష్టికి ఇంకా చేరుకుని ఉండవనే బాలయ్యకు తెలిస్తే పరిస్థితి వేరే రకంగా ఉంటుందని అంటున్నారు. వరుస సినిమాల హిట్స్తో రాజకీయంగానూ వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు నందమూరి బాలకృష్ణ. మరోపక్క తనయుడు మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అన్నీ కలిసి బాలకృష్ణకు డబుల్ రేంజ్లో సంతోషాన్ని కలిగిస్తున్నాయి. ప్రస్తుతం బాలయ్య బాబీ దర్శకత్వంలో ఓ మూవీ చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ పూర్తి కావచ్చింది. ఇక ఈ మూవీ తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో చిత్రం చేయబోతున్నారు. ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చాయి. ఇప్పుడు మరోసారి ఈ కాంబినేషన్లో వచ్చే మూవీ మరిన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక బాలకృష్ణ నటించిన 109వ చిత్రంగా రాబోతుంది. ఇక బోయపాటి అంటేనే భారీ బడ్జెట్తో పాటు భారీ కాస్టింగ్ కూడా ఉంటుంది. బలమైన ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా ఉంటుంది. విశేషం ఏంటంటే ఈ సినిమాలో బాలయ్యకు ప్రతినాయకుడి పాత్రలో గోపీచంద్ నటిస్తున్నారంటూ ప్రచారం జరుగుతుంది. గోపీచంద్కు తొలుత విలన్గానే గుర్తింపు వచ్చింది. అయితే ఆ తర్వాత హీరోగా మారి వరుస విజయాలను అందుకున్నారు. ఈ మూవీకి విశ్వం అనే టైటిల్ ప్రచారంలో ఉంది. అఖండకు సీక్వెల్ అంటూ మరికొందరు ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ విషయాలపై నిర్మాతల నుంచి ఇంకా ఏది క్లారిటీ రాలేదు. ఇదంతా ఒక ఎత్తైతే బాలకృష్ణ అంటే హిందూపురం ప్రజలకు ఎంతో అభిమానం. 2 ఏళ్ల క్రితం జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ చాలా చోట్ల ఓడిపోయింది. పూర్తిగా వన్ సైడ్ వార్లాగా జగన్ హవా నడిచింది. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ హిందూపురం నియోజకవర్గం ఓటర్లు బాలకృష్ణకు అండగా నిలిచాయి. ఇప్పటిదాకా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నారు బాలకృష్ణ. హిందూపురం ప్రజలతో బాలకృష్ణ కలిసి మమేకమై అనేక కార్యక్రమాలు నిర్వహించడమే కాదు, వాటిని విజయవంతం కూడా చేస్తుంటారు. హిందూపురం నియోజకవర్గ అభివృద్ధికి అహరహారం పాటుపడుతూ ఉంటాడు బాలయ్య. ఎంత సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ ప్రతి వారం హిందూపురం వెళ్ళొస్తుంటారు బాలయ్య. ఇక బాలయ్యకు హిందూపురం ప్రజలకు విడదీయలేని సంబంధం ఏర్పడింది. అంతలా క్రేజ్ తెచ్చుకున్నారు బాలయ్య బాబు. అలాంటిది ఇప్పుడు బాలయ్యకు వ్యతిరేకంగా రైతులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం గమనార్హం. అయితే ప్రస్తుతం హిందూపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయంపై చర్చించుకుంటున్నారు జనం. అసలు ఇంతకీ హిందూపురంలో ఈ పరిస్థితికి దారితీసిన అంశం ఏంటంటే, తమ భూములు పొలాలు కొంతమంది టీడీపీ నేతలు ఆక్రమించుకుంటున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితులంతా కలిసి కబ్జాదారులకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఓ రైతుకు చెందిన 2 కోట్ల భవనాన్ని అధికారులు కూల్చేశారు. స్వయంగా టీడీపీ నేతలే ఇలా కబ్జాలకు పాల్పడుతుంటే ఎవరికీ తమ గోడు చెప్పుకోవాలంటూ రైతులు రోడ్డెక్కారు. అయితే ఇంతవరకు బాలకృష్ణ బాధితుల రైతులను కలవలేదు. కలిస్తే తప్పక వారికి న్యాయం చేస్తారని అభిమానులు అంటున్నారు. ఇక ఈ విషయాలు బాలయ్య బాబు దృష్టికి ఇంకా చేరుకుని ఉండవనే బాలయ్యకు తెలిస్తే పరిస్థితి వేరే రకంగా ఉంటుందని అంటున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.